ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను అనుసరించి ఓట్ల లెక్కింపు నిష్పక్షపాతంగా జరిపేందుకు ఏర్పాటు చేస్తున్నామని జిల్లా ఎన్నికల అధికారి శ్రీకేష్ బాలాజీరావు అన్నారు. కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ అసిస్టెంట్లు, మైక్రో అబ్జర్వర్లకు బుధవారం శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. Joint collector Shyamprasad, DRA Vinayakam, RDO సరోజినితో కలిసి పాల్గొన్నారు. ఓట్ల లెక్కింపు పకడ్బందీగా నిర్వహిస్తామన్నారు.
సంబంధించిన టీచర్స్ వాళ్ళు కొంతమంది ఉన్నారు సార్. అందరూ కూడా Government of India, central government employees. వీళ్ళందరినీ కూడా మైక్రో అబ్జర్వర్లు మొత్తం 320 మంది సర్వేలు ఫిల్ చేసినటువంటి ఫారం ఉంటుంది. మీరు చేయవలసింది ఆ కాన్స్టిట్యున్సీ పేరు రాసుంటారు, రౌండ్ నెంబర్ రాసుకోవాలి, టేబుల్ నెంబర్ రాసుకోవాలి, అది ఫిల్ చేయాలి మీరు. సియు నెంబర్ కూడా మీరే ఫిల్ చేయాలి, అది ప్రీ ప్రింటెడ్లో రాదు. కాన్స్టిట్యున్సీ నెంబరు, నేమ్ అవి వచ్చేస్తుంది. Round number, table number, CU number, polling station number అది ఫిల్ చేయాలి. కింద క్యాండిడేట్స్ పేర్లు ఉన్నాయి. ఉదాహరణకి నరసరావుపేట పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ 15 మంది ప్లస్ నోటా 16 లైన్లు ఉంటాయి.